నమస్కారం. జ్ఞానాన్ని చేరవేసే స్మార్ట్ న్యూస్ Ink and Mic Mediaకు స్వాగతం. ఇవాల్టి ముఖ్యాంశాలు. అమరావతిలో భూ ఉపాధి సమస్యలపై కీలక చర్యలు. అమరావతిలో భూములు కోల్పోయిన రైతులు, ఉద్యోగ సమస్యలు ఎదుర్కొంటున్న కుటుంబాలకు న్యాయం చేయాలనే దిశగా ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. భూమి, ఉపాధి రెండింటికి పరిష్కారం చూపిస్తామన్న హామీతో అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. ఉప్పల్ స్టేడియంలో హై అలర్ట్, భద్రతపై డీజీపీ ఫోకస్. ఉప్పల్ స్టేడియాన్ని dgp shivadhar reddy సందర్శించి భద్రతా ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. కోల్కతా ఘటనను ఉదాహరణగా చూపిస్తూ అప్రమత్తంగా ఉండాలని పోలీసులకు సూచించారు. స్టేడియం చుట్టూ మూడు వేల మంది పోలీసులు చర్యలు చేపట్టినట్టు అధికారులు తెలిపారు. మాటలతో కాదు, చర్యలతోనే విజయం, CDS అనిల్ చౌహాన్. మాటలతో యుద్ధాలు గెలవలేమని, స్పష్టమైన లక్ష్యాలు, కఠిన చర్యలు దేశానికి రక్షిస్తాయని CDS అనిల్ చౌహాన్ స్పష్టం చేశారు. మారుతున్న యుద్ధ పరిస్థితులకు భారత్ సైన్యం పూర్తిగా సిద్ధంగా ఉందని గట్టి సందేశం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగుల జాతర ఆర్ఆర్బీ క్యాలెండర్ విడుదల. రెండు వేల ఇరవై ఆరులో భారీగా ఉద్యోగులు భర్తీ చేయనున్నట్లు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పరీక్షల క్యాలెండర్ విడుదల చేసింది. పాండ్యా గంభీర్ మధ్య చర్చ వీడియో వైరల్. మ్యాచ్ సమయంలో పాండ్యా, గౌతమ్ గంభీర్ మధ్య జరిగిన మాటల చర్చ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగింది, ఇది సరదా చర్చేనా లేక టెన్షనా అన్న దానిపై అభిమానుల్లో హాట్ డిస్కషన్ మొదలైంది. For more updates like, share, subscribe to Ink and Mic Media.